రేపు మార్చి 6వ తారీకు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి ఉగాది లోపుగా ధనుస్సు రాశి వారి జీవితంలో జరగబోయే 4 అతి ముఖ్యమైన సంఘటనలు జరగబోయేది ఇదే. రేపు ఏకాదశి దగ్గర నుండి కూడా ధనస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ధనస్సు రాశి వారికి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు మరియు ఉత్తర ఆషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ ఇతరులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికము. సొంత విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. సొంత విషయాలు ఇతరులు జోక్యము అంగీకరించారు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. ధనుసు రాశి వారికి సొంత వర్గము వారితోనే బద్ధ వైరము ఏర్పడుతుంది. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అన్నటువంటి వీరి భావన చేత కానీ ధనంగా కూడా భావింపబడుతుంది. ఏ రంగంలోనైనా సరే ఎవరికైనా సరే వీరు ఆదర్శంగా ఉండాలని ఎప్పుడూ కూడా వీరు భావిస్తూ ఉంటారనే చెప్పాలి. ధనుసు రాశి వారికి ఈ సమయంలో అంటే మార్చి నెల రేపు ఏకాదశి తర్వాత నుండి ఉగాది లోపు వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఇష్టదైవ సందర్శనం మీకు మేలు చేస్తుంది. సకాలంలో పనులు పూర్తి అవుతాయి. దైవానుగ్రహంతో చక్కటి శుభాలు కలుగుతాయి. భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. మీ మీ రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతి కూడా కనిపిస్తుంది. సమాజంలో తోటివారికి ఉపయోగపడే పనులను చేస్తారు. తోటివారికి ఆదర్శంగా నిలుస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈశ్వర సందర్శనం మీకు శుభప్రదమనే చెప్పాలి. ధనుసు రాశి వారికి వీరి జీవితంలో మార్చి నెల ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ధనుసు రాశి వారికి మార్చి నెలలో చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో మిశ్రమ ఫలితం కలిగి ఉంటారు. ప్రథమార్థంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి మరియు చేపట్టిన ఏ పని అయినా సరే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ సమయంలో మీ ఉత్సాహాన్ని మరియు ఆవేశాన్ని కొంత అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ ఉత్సాహం కానీ ఆవేశం కానీ మీ మాట తీరుపైన ప్రభావం అనేది చూపిస్తుంది. దాని కారణంగా ఎదుటివారి ఆ కారణంగా దూషించడం కానీ వివాదాలు రేకెత్తేలాగా మాట్లాడడం కానీ చేస్తూ ఉంటారు. ద్వితీయార్థంలో మీకు పని భారం పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు గొప్పలకు పోయి కానీ ఇతరులకు సహాయం చేద్దామనే ఉద్దేశంతో కానీ మీరు సంబంధం లేనటువంటి పనులను తలపై వేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. దీని కారణంగా మీరు మీ యొక్క వ్యక్తిగత పనులకు అలాగే కుటుంబానికి కూడా ఎక్కువ సమయం కేటాయించలేకపోతారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను కూడా ఇస్తుంది. ప్రథమార్థంలో మీకు ఆదాయం పెరగడం కానీ లేదా గతంలో పెట్టిన పెట్టుబడి నుండి మంచి లాభాలు రావడం కానీ జరుగుతుంది. అయితే ఇదే సమయంలో మీరు ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వినోద కార్యక్రమాలకు లేదా ప్రయాణాల విషయంలో ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ఆ విధంగానే ఈ నెలలో ఇల్లు లేదా వాహనం విషయంలో కూడా మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఖర్చు అనేది తగ్గుముఖం పడుతుంది మరియు స్థిరాస్తుల అమ్మకాల కారణంగా లేదా వివాదాలలో విజయం కారణంగా కూడా మీకు ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ నెల కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు జరగడం కానీ లేదా కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. ఇది ముఖ్యంగా మీ అహంకారం కారణంగా లేదా మీ యొక్క మాటే నెగ్గాలి అని మొండి పట్టు కారణంగా కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో వీలైనంత వరకు కూడా మీ యొక్క ఉత్సాహాన్ని మరియు ఆవేశాన్ని కూడా కట్టడి చేసుకోవడమే మంచిది. ద్వితీయార్థంలో పరిస్థితులు చక్కబడతాయి. మీకు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలు సద్దుమణుగుతాయి. మీ పిల్లలు సాధించిన విజయాలు కానీ మిమ్మల్ని ఆనందపడేలాగా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల ద్వితీయార్థంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం కానీ లేదా విహారయాత్రలకు వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి కనుక ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ద్వితీయార్థంలో బుధుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన ఈ నెలలో నరాలు మరియు ఉదరానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఊపిరితిత్తులు లేదా మూత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుండి తొందరగా మీరు కోలుకోగలుగుతారు. వ్యాపారంలో ఉన్న వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ప్రథమార్థంలో వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. ఈ సమయంలో మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పులు రావడం కానీ, ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి రావడం కానీ జరుగుతుంది. అయితే ఇవి మీకు లాభాలను తెచ్చేవి కాబట్టి వీటి గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ద్వితీయార్థం మీ యొక్క వ్యాపారం గురించి కొంత ప్రతికూలత ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క భాగస్వాములతో అనవసర వివాదాలు రావడం కానీ, మీ ఆవేశం కారణంగా కానీ మాట జారడం వల్ల మీరు అనవసర వివాదాల్లో చిక్కుకుని వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క ఆవేశం, అనవసర ఆవేశం విషయంలో, అసహనం విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మరియు మీ కస్టమర్లతో పోరాడవద్దు. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో వీరికి టీచర్ల నుండి మంచి మద్దతు ఉంటుంది. ఫలితంగా పరీక్షలలో మంచి స్కోరు సాధించడానికి దోహదపడుతుంది. మంచి సంస్థలో ప్రవేశం కోసం ప్రయత్నం చేసేవారు దీనికి సంబంధించి కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ద్వితీయార్థంలో చేపట్టిన పనులలో మరియు చదువులో కూడా కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. లేదా ముఖ్యమైన పేపర్లు కోల్పోవడం లేదా తప్పుడు సమాచారం కారణంగా అవకాశం కోల్పోవడం కూడా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ధనుసు రాశి వారికి ఏ విషయంలోనూ కూడా వీరు అతిగా కలుగు చేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలము కూడా శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్ళ స్థాయిని మరిచి కలహించుకుని నోరు పారేసుకోవడము ఇబ్బందిని కలిగిస్తాయి. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలము దూరం అవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సోదర సోదరి వర్గానికి చేసే సహాయము విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుసు రాశి వారు మారకుండా వారి యొక్క సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవన ఉపాధిని కూడా కల్పిస్తారు. ధనుసు రాశి వారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరినైనా సరే ఏదైనా పని చేయమని బలవంతం చేసినప్పుడు ఆ పని చెయ్యరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పని చేస్తారు. ధనుసు రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలు కూడా చాలా అందంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చూసారు కదండి, ధనుసు రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.